Medak జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లిలో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పెద్దమ్మ వార్షికోత్సవం సందర్భంగా బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బరువైతుంది, ప్లీజ్ కొంచెం మెల్లగా పోనీ. ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి బండకంపతో సహా.
ఏమైంది?
నిర్మాణం చేయడమే కాకుండా మరి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం ఆనందదాయకం. అయితే ఈ గ్రామం అంతా కూడా ఈ రోజు చూసినట్లయితే పండుగ వాతావరణం ఏర్పడింది. మరి ప్రజలు కూడా ఆనందించుకొని ఊరంతా కూడా కలకలగా మెరిసిపోతుంది. ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో గ్రామంలో అదేవిధంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా మరి సుభిక్షంగా ఉండాలని ఆ తల్లిని వేడుకుంటూ, మరి ఇంకొక శుభ సమయం ఏంటంటే మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన ప్రజాపాలన ప్రభుత్వము మరి 48% బీసీ రిజర్వేషన్ చేస్తామని చెప్పి అసెంబ్లీలో మన బిల్లు పాస్ అయిన శుభ సందర్భంగా కూడా మరి బీసీ సోదర సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ఈ బీసీ బిల్లు ద్వారా అత్యధికంగా మరి లాభపడేది మన ముదిరాజు సోదర సోదరీమణులే. ఎందుకంటే బీసీలలో ఎక్కువ శాతం ఉన్నది వారే కాబట్టి వారికి ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ పెద్దమ్మ తల్లి అదేవిధంగా బీసీ సోదర సోదరి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి మరి పెట్టిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ మరి ప్రజల మన్ననలు కూరగొంటున్న ప్రజాపాలన ప్రభుత్వానికి అదేవిధంగా మీ అందరి యొక్క ఆశీర్వాదాలు నెరవేర్చాల్సిన పథకాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆర్థికంగా ఆర్థికంగా ముఖ్యమంత్రి గారికి ఆశీర్వాదము తగిన బలాన్ని చేకూర్చాలని మరి వేడుకుంటూ మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు, అదేవిధంగా కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు.
మానేపల్లి గ్రామంలో నిర్వహించిన పెద్దమ్మ తల్లి నాలుగో వార్షికోత్సవానికి విచ్చేసిన గౌరవ అతిథులు సుహాస్ రెడ్డి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు మానేపల్లి గ్రామం తరఫున, గుజరాత్ సంఘ సభ్యుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే మాకు సమయాన్ని ఇచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మానేపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని 4 సార్లు కూడా చాలా పెద్ద ఎత్తున గుజరాత్ సంఘ సోదరులు చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పెద్దమ్మ తల్లి దయతోటి మానేపల్లి కూడా మంచి వ్యవసాయం, అంటే వ్యవసాయ ఆధారిత గ్రామం ఇది. మంచి పాడి పంటలు పండాలని పెద్దమ్మ తల్లి కృప మానేపల్లి గ్రామం మీద ఉండాలని చెప్పి ఆ అమ్మాయిని కోరుతూ.